Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
భూమి పూజ పెట్టారు.
ప్లేయర్ అయింది.
ఏరియానే పోతావా?
రంజిత్ ఓం తదాత్మానాగం శివాత్మకం రూపం ధ్యాయేత్ శుద్ధస్ఫటికసంకాశం త్రినేత్రం పంచవక్తకం గంగాధరం దశభుజం సర్వాభరణభూషితం వ్యాఘ్రచర్మోత్తరీయం చ వరేణ్యమభయప్రదం కమండలక్షసూత్రాణాం ధారిణం శూలపాణినం జ్వలంతం కామధ్యోపధారిణం నమస్తే నమస్తే రుద్రమన్యవౌదశవే శివం ప్రియాంకానాం రంజిత్నామ్యాః రంజిత్ ఓం తదాత్మానాగం శివాత్మకం రూపం ధ్యాయేత్ శుద్ధస్ఫటికసంకాశం త్రినేత్రం పంచవక్తకం గంగాధరం దశభుజం సర్వాభరణభూషితం వ్యాఘ్రచర్మోత్తరీయం చ వరేణ్యమభయప్రదం కమండలక్షసూత్రాణాం ధారిణం శూలపాణినం జ్వలంతం కామధ్యోపధారిణం నమస్తే నమస్తే రుద్రమన్యవౌదోద నమో ఈశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాయాధి నమః. ఓం తద్బ్రహ్మ ఓం.
ఎర్రముక్కపల్లెలో ఈ సౌత్ జోన్ ఏరియాలో ఉన్న యువతకంతా కూడా క్రికెట్ ట్రైనింగ్ ఇవ్వడం, దాని ద్వారా వాళ్ళను భవిష్యత్తులో క్రికెట్లో మంచి రాణించే విధంగా చేసేదానికి అకాడమీని ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. ఆ భూమి పూజ జరగడం, భూమి పూజ అతి త్వరలో ఒక నెల లోపల పూర్తి స్థాయిలో క్రికెట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్గా ఏర్పాటు చేయడం అనేది ఈ ప్రాంతంలో ఉన్న మహిళలు, యువత కానీ, యువతలో ఉన్న మహిళలు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థినులందరికీ కూడా ఒక మంచి అవకాశంగా దీన్ని తీసుకొని క్రికెట్లో కానీ మిగతా క్రీడల్లో కూడా రాణించడానికి ఒక గొప్ప అవకాశంగా ఈ ప్రాంగణాన్ని వినియోగించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ, మరి తొందరలో దీన్ని పూర్తి చేయాల్సిందిగా రంజిత్ విజ్ఞప్తి చేస్తాను.